మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya ఆర్గనైజేషన్. దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. సో దేశంలో ప్రజలందరూ అప్పుల్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అంటే కేంద్ర మంత్రి ఒక ప్రశ్నకు సమాధానంగా దేశంలో ప్రతి వ్యక్తి మీద, అంటే భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే దేశ జనాభా నూట నలభై ఆరు కోట్లు ఉన్నది. ఈ నూట నలభై ఆరు కోట్ల మంది ప్రతి వ్యక్తి మీద ఇప్పుడే పుట్టిన బిడ్డ నుంచి రేపు చనిపోబోయే పండు ముదుస ముదుసలి వరకు కూడా ఈ అప్పున్నట్టుగా ప్రతి ఒక్క వ్యక్తి మీద లక్ష ముప్పై రెండు వేల యాభై తొమ్మిది రూపాయల అప్పున్నట్టుగా దేశ కేంద్ర కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి చెప్తా ఉన్నాడు. సో ఈ అప్పులు ఎంత స్థాయిలో ఉన్నాయంటే ఈ లేటెస్ట్ అప్డేట్స్గా మనం భావించాలి. వడ్డీలు ఎట్లా కడుతున్నాం అనే దానికి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి వడ్డీలు తొమ్మిది పాయింట్ రెండు రెండు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు వడ్డీలు చెల్లిస్తూ ఉన్నట్టుగా, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు పది పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లు వడ్డీ చెల్లిస్తున్నట్టుగా, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి తీసుకున్నప్పుడు ఇది లేటెస్ట్ అప్డేట్ అయ్యింది పదకొండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లు లోన్లకి వడ్డీల కింద చెల్లిస్తున్నట్టుగా సంబంధిత మంత్రి కేంద్ర సంబంధిత మంత్రి పంకజ్ చౌదరి ఈ రిపోర్ట్ చెప్తా ఉన్నారు. సో ఇది ఇది ఒక దేశానికి సంబంధించి ఉన్నటువంటి అప్పు ఒక లక్ష ముప్పై రెండు వేల యాభై తొమ్మిది రూపాయలు. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు సుమారుగా నాలుగు కోట్ల జనాభా అనుకుంటే నాలుగు కోట్ల జనాభాకి సంబంధించి ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పుగా ఇప్పటికే ఉన్నట్టుగా ఉన్నది. ఇంకా అదనంగా అప్పులు చేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే. అటు కేంద్రం తరపున కేంద్రం తరపునేమో లక్ష ఒక లక్ష ముప్పై రెండు వేల యాభై తొమ్మిది రూపాయలు అప్పు ఉన్నది. అంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి, ఈరోజు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి రేపు చనిపోబోయే ముసలి వరకు ఇటు లేటే లేటెస్ట్ అప్డేట్ కదా. అంటే ప్రతి ఒక్కళ్ళ మీద ఎంత అప్పు ఉన్నది, ఎంత అప్పు ఉన్నది, ఒక లక్ష ముప్పై రెండు వేల యాభై తొమ్మిది రూపాయలు అప్పు ఉన్నది. సో అదనంగా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అప్పులు ఎంత అంటే ఎనిమిదిన్నర లక్షల కోట్లు. అంటే మనిషి ఒక్కంటికి ఎంతో క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే లక్షల రూపాయలే ప్రతి హెడ్ మీద. ప్రజలు ఏదో మేము ప్రశాంతంగా బతుకుతున్నాం అంటున్నారు, కానీ ప్రజలు ప్రజల్ని పట్టి పీడించిన రాజ్యం యొక్క మౌలిక స్వభావమే పన్ను వసూళ్ళు తప్ప మరొకటి కాదు. ప్రజల్ని పిండి పీల్చి పిప్పి చేసి ఒక గే ఒక పాలిచ్చే గేదెకి కానీ పాలిచ్చే ఆవుకు కానీ దూడకు తన కడుపును పుట్టిన దూడకు కూడా పాలు లేకుండా పిండి వసూలు చేసే చందంగా, ఆ ఇంటి యజమాని వసూలు చేసే చందంగా పాలక వర్గాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం అప్పుల మీద అప్పులు చేస్తూ అభివృద్ధికి బాటలు వేయకుండా దేశ ప్రజల్ని అప్పుల పాలు చేస్తూ ఉన్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వాలను అప్పుల పాలు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, రాష్ట్ర ప్రజలను అప్పుల పాలు చేస్తున్నారు. ఇది గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వాన్ని తేడా లేదు. రాజ్యం యొక్క స్వభావమే పన్నుల మీద పన్నులు వేసి పి పిండి వసూలు చేయటం తప్పితే ఒక గేదెకి పాలు దూడగోడు లేకుండా పిండినట్టుగా రాజ్యం ఏదైతే ఇది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ గతంలో ఉన్న పార్టీ కానీ ఇప్పుడున్న పార్టీ కానీ పన్నుల మీద పన్నులు వసూలు చేయటం తప్ప మరొకటి కాదని తెలియజేసుకుంటున్నాను. సో ప్రజల ప్రయోజనాల కోసం సంఘటిత రంగం, అసంఘటిత రంగం, దేశ ప్రజలకు సంబంధించినటువంటి ప్రజల్ని అంటే నాయకుల్ని ఎన్నుకోవడం ద్వారా ఇలాంటి అప్పుల ఊబి నుంచి బయటకు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. దేశ ప్రయోజనాలే ప్ర ప్రధానమైనటువంటి ఎజెండాగా ముందుకు పోయే నాయకత్వం దేశానికి అవసరం ఉంది. ప్రజలు ఓటుకు నోటు తీసుకొని పనిచేస్తే ఇట్లానే ఉంటుంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఓటుకు నోటు తీసుకోకుండా ఎక్కువ మంది ప్రజల్ని, ప్రజల కోసం పనిచేసే నాయకుల్ని మనం ఎన్నుకొని ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండాలి.